గుజరాత్ లోని పాలన్పూర్లో ఒక కార్ బోల్తా కొట్టింది. ఓవర్ స్పీడ్ తో వచ్చి డివైడర్ ని ఢీకొట్టింది కార్. ఈ ప్రమాదంలో పలువురికి గాయాలయ్యే వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. కార్ ప్రమాదానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. వేగంగా వచ్చిన కార్ ఒక్కసారిగా మధ్య ఉన్న ఆ డివైడర్ ని ఢీకొట్టింది. అది కూడా రాంగ్ యాంగిల్లో వచ్చిందంటే అంతకు ముందు చాలా సేపటి నుంచి అది కంట్రోల్ తప్పినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అక్కడి నుంచి వచ్చి నేరుగా సైడ్ నుంచి ఆ డివైడర్ ని ఢీ కొట్టుకుంటూ పల్టీ కొట్టి యువతల వైపుకొచ్చి పడింది. అయితే దీన్ని ముందుగానే పసిగట్టిన వాహనదారులు ముందు జాగ్రత్తగానే వాళ్ళు స్లో డౌన్ చేశారు. దీంతో ప్రమాదం నుంచి ఆ టూ వీలర్ మీద ఉన్న వాళ్ళు బయటపడిన ఆ దృశ్యాలు కూడా మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాము. ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి ప్రతిరోజు రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన వార్తలే చెప్పాల్సి వస్తుంది. అంతా వినాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడో ఒక చోట నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అనేక మంది ప్రాణాల్ని బలి తీసుకుంటూ ఉన్నాయి. తాజాగా గుజరాత్ లోని పలన్పూర్ లో ఒక కారు రోడ్డుపై సృష్టించిన బీభత్సానికి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. వేగంగా రోడ్డు మీద దూసుకు వెళుతున్న కార్ ఒక్కసారిగా అదుపు తప్పింది. కంట్రోల్ తప్పడంతో ఆ కారు మీడియంని ఢీకొని అవతల వైపుకి ఎగిరి పడిన దృశ్యాలు చూస్తున్నాము. ఎగిరి బోల్తా పడింది కార్. ఖచ్చితంగా అందులో ఉన్న వాళ్ళు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు స్థానికులంతా కూడా. రోడ్డు మీద కార్లు వేగంగా వెళుతూ ఉన్నాయి. కానీ అదుపు తప్పిన ఈ కార్ ఆ వేగాన్ని కంట్రోల్ చేయలేకపోయాడు డ్రైవర్. దీంతో ఒక్కసారిగా కార్ అదుపు తప్పి డివైడర్ ని ఢీకొని అవతల వైపు ఎగిరి పడింది. లక్కీగా ఆ టైంలో ఆ స్పాట్ లో ఇతర వాహనాలు ఏవి ఇటువైపు నుంచి అటు వెళ్ళట్లేదు కాబట్టి చాలా పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాలి. లేకపోయి ఉంటే ఆ కారు ఎగిరి ఇంకొక వాహనం మీద పడుంటే మాత్రం ఖచ్చితంగా ప్రాణ నష్టం జరుగుండేది.